అందరికీ నమస్కారం. ఇవాళ మన కథ తొంభై ఆరు గంటలు. ఇది ఆరవ భాగం. చక్రధర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తాను కంప్లైంట్ ఇచ్చిన విషయం చెప్పి ఏమైనా సమాచారం తెలిసిందా అని అడిగాడు. ఇలాంటి లేచిపోయిన కేసులు రోజుకు వందల్లో వస్తూ ఉంటాయని చెప్పాం కదా. మీ కేసు మీద అంత అర్జెంట్ ఏం కాదు. దానికి ఏ విధమైన ఆధారాలు లేవు. నీ భార్య కనిపించకపోతే వెంటనే వెళ్ళి నిమిషాల్లో వెతికి తీసుకురావడానికి మేమేం దేవుళ్ళం కాదు. అది కాదు సార్ అని ఏదో చెప్పబోతున్న చక్రధర్ మాటలకి అడ్డుపడి, మీ ఇద్దరి మధ్య గొడవలు లేవు. ఫిజికల్గా మెంటల్గా ఆమె బాగానే ఉందంటున్నావు. ఎటు వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. కేసు డీల్ చేయడానికి కొంత సమయం పడుతుంది. అసలు ఇంతగా అడుగుతున్నావంటే నువ్వే ఆమెనేదో చేసి నాటకం ఆడుతున్నావేమో అనిపిస్తుంది. నిన్ను లోపలేస్తే ఆమె తనంతట తానే వస్తుంది. ఆ పని చేయమంటావా అన్నాడు ఇన్స్పెక్టర్ విసుగ్గా. ఆపై అక్కడ మాట్లాడే అవకాశం లేక కానిస్టేబుల్ ద్వారా అక్కడ ఫార్మాలిటీస్ ముడుపులు చెల్లించి బయటపడ్డాడు చక్రధర్. అంతే. ఆ పైన ఏమీ ఆలోచించకుండా అన్విత మహేష్తో లేచిపోయిందన్న ప్రగాఢ నమ్మకంతో సాయంత్రం నాలుగు గంటలకి ఎయిర్పోర్ట్ చేరుకొని ఫ్లైట్ ఎక్కేశాడు. మహేష్ సౌజన్యల మ్యారేజ్ రిసెప్షన్ పూర్తయ్యేసరికి రాత్రి పదైంది. ఫ్రెండ్స్ అందరితో కలిసి డిన్నర్ చేస్తూ కబుర్లు నవ్వులు కేరింతలతో ఎంజాయ్ చేస్తుంటే అన్విత ఫోన్ వైబ్రేట్ అయింది. అమెరికా నుంచి రమ్య ఫోన్ చేస్తోంది. అన్విత రమ్య కేజీ నుంచి ఇంజనీరింగ్ దాకా కలిసి చదువుకున్నారు. అంతకు మించి వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. హలో చెప్పు రమ్య, ఎలా ఉన్నావు? ఓకే, పెళ్లిలో ఫుల్ జోష్లో ఉన్నట్టున్నావు. నువ్వుంటే ఫుల్ ఫుల్ జోష్ ఉండేది, మిస్ అయ్యాను. సరే గానీ ఫేస్బుక్లో మీ ఆయన పెట్టిన పోస్ట్ చూశాను, ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? నువ్వు పంపిన ఫోన్ బాగుంది, thank you thank you so much. నిన్ననే నా ఫోన్ పోగొట్టుకున్నాను అంది అన్విత. అన్విత పొంతనలేని సమాధానం చెప్తుంటే, ఏ ఏమైంది నీకు? కాల్ you later అని ఫోన్ కట్ చేసింది అన్విత. డిన్నర్ అయ్యాక అన్విత అమెరికాలో ఉన్న వాళ్ళమ్మతో అక్కతో మాట్లాడింది. చక్రధర్ చెన్నై ఎయిర్పోర్ట్లో దిగి వెల్లివక్కం చేరుకునేసరికి రాత్రి పదైంది. వెల్లివక్కంలో అన్విత వాళ్ళకి ఓ ఫ్లాట్ ఉంది. అన్విత వాళ్ళమ్మ ఆ ఫ్లాట్లోనే ఉండేవారు. ఇప్పుడు ఆమె యుఎస్లో ఉండడంతో ఆ ఫ్లాట్ అద్దెకి ఇచ్చారు. అందులో అద్దెకు ఉన్న వాళ్ళు చక్రధర్కి పరిచయస్తులు కావడం వల్ల డైరెక్ట్గా అక్కడికే వెళ్ళాడు. కాలింగ్ బెల్ శబ్దం విని బయటికొచ్చిన రాజేంద్రన్ చక్రధర్ని గుర్తుపట్టి, వాంగా సార్, ఏంటి ఇయాలటప్పుడు వచ్చినారు అన్నాడు. లోపలికి రానిస్తావా? చెబుతాను. పిల్లకాయలు హాల్లోదా పడుకున్నారు, గెస్ట్లు వేరే వచ్చి ఉన్నారు అన్నాడతను. అన్విత వచ్చిందా ఇక్కడికి? రాలేదండి, వస్తానని చెప్పి ఉండాదా? రాజేంద్రన్ మందు తాగినదల్లే ఉంది. గుప్పున విస్ విస్కీ వాసన వస్తోంది. ఓకే బాయ్ అని చెప్పి బయటికి వచ్చాడు. అక్కడి నుంచి ఆటోలో ఆయనవరంలో ఉన్న కజిన్ ఇంటికి వచ్చాడు. ఆ రాత్రి అక్కడే తిని పడుకున్నాడు. రమ్యతో ఫోన్లో మాట్లాడాక అన్విత మౌనంగా అయిపోయింది. ఫేస్బుక్లో తను తప్పిపోయిందని పోస్ట్ పెట్టిన చక్రీ మీద పీకల దాకా కోపం వచ్చింది. తర్వాత మహేష్ పెళ్లి పూర్తయ్యే వరకు అర్ధరాత్రి రెండింటి దాకా ఉంది. తర్వాత దీప్తితో వచ్చి హోటల్ రూమ్లో పడుకుంది. అంతకుముందు తనకి చెన్నైలో ట్రైనింగ్ కోసం వచ్చినప్పుడు చక్రధర్ తాను ఇదే హోటల్లో వారం రోజులున్నారని గుర్తు చేసుకుంది అన్విత.
చక్రధర్ మర్నాడు ఉదయం నిద్రలేచి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని బయటపడ్డాడు. ఓఎంఆర్ రోడ్లో ఉన్న క్యాప్జెమినీ ఆఫీస్కి వెళ్ళాడు. అందులో పనిచేస్తున్న తన ఫ్రెండ్ హెచ్ఆర్ స్వప్నకి ఫోన్ చేసి మహేష్ గురించి ఎంక్వైరీ చేశాడు. పది నిమిషాల తర్వాత ఫోన్ చేసి వివరాలు చెబుతానని చెప్పిందామె. చెప్పినట్టుగా తానే ఫోన్ చేసింది. He went on leave, marriage లీవ్లో ఉన్నాడు అని చెప్పింది. చక్రధర్కి కళ్ళు తిరిగినట్లు అనిపించింది. అన్వి, నన్నింత మోసం చేస్తావా? నాకు డైవర్స్ కూడా ఇవ్వకుండా నా అనుమతి లేకుండా మరో పెళ్లికి సిద్ధపడతావా? కోర్టులో నీ అంతు చూస్తాను తనలో తానే కసిగా అనుకున్నాడు. జ్వరం తగిలినట్టు ఒళ్ళంతా నొప్పులు, భారంగా ఉన్నట్లు అనిపించింది. శరీరం విశ్రాంతి కోరుకుంటుంది. పెళ్ళెక్కడో ఏ ఊర్లోనో ఆలోచిస్తున్న కొద్దీ అంతా అయోమయంగా ఉంది చక్రధర్కి. అప్పటికే టైం మధ్యాహ్నం పన్నెండైంది. పక్కనే ఉన్న సీవ్యూ హోటల్కి వెళ్ళడానికి ఆటో ఎక్కాడు. అన్విత దీప్తి నిద్ర లేచేసరికి ఉదయం పదకొండైంది. ఇద్దరూ లేచి కాఫీ తాగుతుంటే అన్విత ఫోన్ శబ్దం చేసింది. అన్విత బాల్కనీలోకెళ్ళి వాళ్ళమ్మతో మాట్లాడింది. అలాగే అలాగే వచ్చేస్తాను అని ఫోన్ ఆఫ్ చేసి గబగబా తయారైంది అన్విత. దీప్తి ఆమె కోసం క్యాబ్ బుక్ చేసింది. పది నిమిషాల్లో క్యాబ్ రావడంతో దీప్తికి బాయ్ చెప్పి కిందకి వచ్చింది అన్విత. అన్విత క్యాబ్లో ఎక్కి కూర్చొని క్యాబ్ బయటికి వెళ్తున్న సమయంలోనే చక్రధర్ ఎక్కిన ఆటో సీవ్యూ హోటల్ ఆవరణలోకి ప్రవేశించింది. రిసెప్షన్ దగ్గరకొచ్చి రూమ్ బుక్ చేసి డ్యూటీ మేనేజర్ని కలిశాడు చక్ర చక్రధర్. వనక్కం సార్, ఏం కావాలా? హెల్ప్ కావాలి. చెప్పండి సార్. సెల్ ఫోన్లో ఉన్న అన్విత పిక్ చూపించి, నిన్న ఈమె ఈ హోటల్లో రూమ్ తీసుకుందా, పేరు అన్విత అన్నాడు. అలా ఒకరి వివరాలు మరొకరికి చెబితే మేనేజ్మెంట్ ఒప్పుకోదు సార్, మా ఉద్యోగం పోతుంది. వెంటనే చక్రధర్ వ్యాలెట్ తీసి నోట్లు లెక్కబెడుతుంటే, నో సార్, నేను కొత్తగా చేరాను, నా మీద నమ్మకంతో ఉద్యోగం ఇచ్చారు, వీటికి కక్కుర్తిపడి ఉద్యోగం పోగొట్టుకోలేను. చక్రధర్ మారు మాట్లాడకుండా రూమ్కెళ్ళాడు. బెల్ బాయ్ని పిలిచి రూమ్కి భోజనం తెప్పించుకున్నాడు. భోంచేసి పడుకున్న చక్రధర్ నిద్ర లేచేసరికి సాయంత్రం ఆరైంది. సాయంత్రం షిఫ్ట్ మారిన డ్యూటీ మేనేజర్ని పిలిచి, ఈమెను చూసావా, నిన్న ఈ హోటల్లో ఉందా అన్నాడు ముందుగానే వాడి చేతిలో నోట్లు పెట్టి. వాడు ఆ ఫోటో పరిశీలనగా చూసి, నిన్న పొద్దున వన్ నాట్ వన్లో దిగింది సార్, ఈ పక్కనే రెండు సందుల అవతల కళ్యాణ మండపం ఉన్నది. ఆ పెళ్లి వాళ్ళు పది రూములు బుక్ చేశారు, అందులో వన్ నాట్ వన్లో ఈమె వచ్చింది. ఇంతకు ముందే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయింది అన్నాడు నోట్లు తీసుకొని. అంతే, అన్విత ఖచ్చితంగా ఈ పరిసరాల్లో ఉంటుందనిపించింది చక్రధర్కి. కళ్యాణ మండపం ఎక్కడుందో చెబుతావా? అతను చెప్పిన గుర్తులు బట్టి అక్కడికి వెళ్ళాడు. నంబియార్ కళ్యాణ మండపం అనే బోర్డు కనిపించింది. అక్కడున్న వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, ఆఫీస్లో ఎవరైనా ఉన్నారా? ఉన్నారు సార్ అని ఆఫీస్ రూమ్ చూపించాడు వాచ్మెన్.
ఆఫీస్ గదిలో ఇద్దరూ కూర్చొని అరవంలో మాట్లాడుకుంటున్నారు. ఎక్స్క్యూజ్ మీ అన్నాడు వాళ్ళతో చక్రధర్. వాంగా సార్, ఎన్నవేను? రండి సార్, ఏం కావాలి? ఈరోజు ఇక్కడ నా ఫ్రెండ్ పెళ్ళి ఉందని చెప్పాడు. ఎవరూ లేరండి. ఇంకా ఎవరు రాలేదా? నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. పేరు చెప్పండి. మహేష్. అది నా నిన్ననే అయిపోయింది సార్, ఇవాళ ఉదయం గాలి ఖాళీ చేసేశారు అని రిజిస్టర్ చెక్ చేసి చెబుతుంటే మరో వ్యక్తి ఇది కదా అని వెడ్డింగ్ కార్డ్ చూపించాడు. దానిని తీసుకొని చూసిన చక్రధర్కి అప్పటి వరకు అనుమానపు నరకంలో తిరుగుతున్న ప్రాణం స్వర్గానికి తిరిగొచ్చినట్టు అనిపించింది. మహేష్ వెడ్స్ సౌజన్య అని చూసి ఊపిరి పీల్చుకున్నాడు. అదే కదా అని అడిగాడు మరొకతను. యా ఇదే, నేను ఈరోజు అనుకొని వచ్చాను, నాకు ఈ కార్డు అందలేదు, ఫోన్లో చెప్పాడు అని మహేష్కి ఫోన్ చేసినట్టు నటించి ఫోన్ ఎత్తడం లేదు, ఈ కార్డు మీద ఉన్న అడ్రస్ పిక్ తీసుకుంటాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలుస్తాను అన్నాడు చక్రధర్. తీసుకోండి, దాందేముంది. వెడ్డింగ్ కార్డ్ మీద ఉన్న అడ్రస్, ఫోన్ నెంబర్ సెల్లో పిక్ తీసుకొని అక్కడి నుంచి బయటికి వచ్చాడు చక్రధర్. అప్పటికే అతనిలో పశ్చాత్తాపం మొదలైంది. అంతరాత్మ అతనిని ప్రశ్నించసాగింది. ఛ, అన్వితని అనవసరంగా అనుమానించాను. జాన్వీకి ఉన్న నమ్మకం కూడా నీ భార్య మీద నీకు లేదు. నిష్కారణంగా ఆమెను అవమానించావు. సారీ అన్వి, ఇంకెప్పుడు ఇలా తనకి తానే సర్ది చెప్పుకున్నాడు. హోటల్ వైపు వెళ్తుంటే సన్నగా వర్షపు తుంపర మొదలైంది. సమయం రాత్రి ఎనిమిది దాటింది. హోటల్ రూంలోకి వెళ్ళిన తర్వాత వెడ్డింగ్ కార్డు మీదున్న నెంబర్కి ఫోన్ చేశాడు. రెండు రింగుల తర్వాత ఎవరో ఫోన్ ఆన్ చేసి, హలో హలో మహేష్. కాదండి, నేను మహేష్ ఫాదర్ని. సార్, నా పేరు చక్రధర్, మహేష్ ఫ్రెండ్ని. నేను ఈరోజు పెళ్ళనుకొని హైదరాబాద్ నుంచి ఈ ఉదయమే వచ్చాను. ఫంక్షన్ హాల్కి వెళ్తే నిన్ననే పెళ్ళైపోయిందన్నారు. ఇప్పుడు మహేష్ ఎక్కడున్నాడు? నా దగ్గరున్న నెంబర్తో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. అట్లాగా, ఇప్పుడు ఏడున్నారు మీరు? చెన్నైలో హోటల్లో. ఓన పడతా ఉన్నదే, మేం పెళ్లి చేసుకొని పొన్నేరు వచ్చేసినమి. పర్వాలేదు, ఇప్పుడు మహేష్ ఎక్కడున్నాడు? గంట క్రితమే హనీమూన్కి సింగపూర్ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఫోన్ నెంబర్ చెప్పండి, ఓసారి మాట్లాడతాను. ఈ రాత్రికి నేను హైదరాబాద్ వెళ్ళాలి. దాందేముందబ్బా అని నెంబర్ పంపాడు. వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. ప్రస్తుతం ఈ నెంబర్ కవరేజ్ ఏరియాలో లేదు అని రికార్డింగ్ మెసేజ్ వినిపిస్తోంది. నాలుగు సార్లు ఫోన్ చేసినా అదే మెసేజ్ వినిపించడంతో ఫోన్ పక్కన పడేసి కుర్చీలో వెనక్కి వాలి కూర్చున్నాడు. ఒళ్ళంతా బదలికగా ఉంది. దాదాపు డెబ్బై రెండు గంటల నుంచి అన్విత కోసం అలుపెరగని పరుగు తీస్తున్నట్టు కళ్ళు మూతలు పడుతున్నాయి. రిసెప్షన్లో చెప్పి టాబ్లెట్ తెప్పించుకున్నాడు. స్నానం చేసి వచ్చి పక్క మీద వాలిపోయాడు. మెలకువ వచ్చి చూసేసరికి తెల్లవారుజాము నాలుగైంది. కళ్ళు మూసుకున్నా నిద్ర పట్టడం లేదు. అన్వి, నన్ను క్షమిస్తావా? నాకు తెలియని జబ్బేదో నాలోనే ఉందనిపిస్తోంది. నువ్వెక్కడికి వచ్చావో తెలిసింది. మళ్ళీ ఇక్కడి నుంచి నీకోసం నేను ఎక్కడికి వెళ్ళాలో, నువ్వేం చేస్తున్నావో అర్థం కావడం లేదు. నీకోసం నేను పరితపిస్తున్నాను గాని నువ్వు కనీసం వెళ్లే ముందు నా గురించి ఒక సెకండైనా ఆలోచించావా? అన్విత భర్తని వదిలి వెళ్ళిపోయిందన్న విషయం నలుగురికి తెలిస్తే నా పరిస్థితి ఏమిటో ఆలోచించావా అనుకున్నాడు.
అతని కళ్ళ వెంట కన్నీరు దారలుగా కారుతున్నాయి. అలాగే శూన్యంలోకి చూస్తూ పడుకున్నాడు. మళ్ళీ నిద్రలేచేసరికి ఉదయం ఆరైంది. సాధారణంగా ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి వాకింగ్కి వెళ్లే అలవాటుంది చక్రధర్కి. అపార్ట్మెంట్లో పక్క ఫ్లాట్ గిరిధర్ కూడా వాకింగ్కి వస్తాడు. అప్పుడు గుర్తొచ్చింది చక్రధర్కి. మహేష్ పిలవగానే అన్విత తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతుందేమో అనిపించింది. వెంటనే హైదరాబాద్లో తన పక్కింటి గిరిధర్కి ఫోన్ చేశాడు. గుడ్ మార్నింగ్ సార్, సిస్టర్ వచ్చినట్లేదే, తాళం వేసే ఉంది అని చెప్పాడు. మరెక్కడికి వెళ్ళుంటుంది? అన్వి, నీవిష్టం వచ్చినప్పుడు రా, లోకం ఏమైనా అనుకోని నీకోసం still my doors are open because I love you అనుకొని ఫ్రెష్ అయి ఫ్రెష్ అయ్యాడు. కాఫీ తాగుతూ హైదరాబాద్ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలో అతని ఫోన్ మోగింది. అయిష్టంగానే హలో అన్నాడు. Hello, Mahesh here. Mahesh, నేను చక్రధర్ని, అన్విత హస్బెండ్ని. సార్ నమస్తే, మీరా? Wish you happy married life. Thank you. Anvitha వచ్చింది సార్. అవును, నేను ప్రస్తుతం చెన్నైలో ఉన్నాను. నీ గ్రీటింగ్స్ చెప్దామని ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు. హనీమూన్కి సింగపూర్ వచ్చాం sir. Wish you a memorable trip for ever. Thank you. అన్వితకి phone చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. హైదరాబాద్కి వెళ్ళిందా? సార్, తన ఫోన్ ట్రైన్లో పోయిందట. ఇక్కడికి రాగానే ఫోన్ ఇచ్చాం, తిరిగెళ్తూ ఇచ్చేసి వెళ్ళిందట. మరి హైదరాబాద్ వెళ్ళలేదు, మరెక్కడికైనా? ఫోన్ కట్ అయింది. హలో మహేష్ మహేష్ అన్నాడు. రిప్లై లేదు. మళ్ళీ తానే ఫోన్ చేశాడు. సార్, ఫోన్ కట్ అయింది అంటూ అన్వి గురించి మహేష్ చెప్పిన చిన్న సమాచారంతో అతని అలసటంతా ఆవిరైపోయింది. దాదాపు ఎనభై గంటల అన్వేషణ ఓ కొలిక్కి వచ్చినట్టు ఫీల్ అయ్యాడు. వెంటనే రూమ్ చెక్అవుట్ చేసి రైల్వే స్టేషన్కి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. హోటల్లో భోజనం చేసి రెండు గంటలకి విజయవాడ వెళ్లే పినాకిని ఎక్స్ప్రెస్కి టికెట్ కొనుక్కొని రైలెక్కి కూర్చున్నాడు. తన జీవితంలో ఏనాడూ ఇంత టెన్షన్ అనుభవించలేదు. అన్విత ఫలానా చోట ఉండొచ్చన్న సమాచారం కొత్త ఉత్సాహాన్నిస్తున్నట్టు అనిపించింది. పెళ్ళైన నాలుగేళ్లలో ఏనాడూ అన్వితని నాలుగు రోజులు చూడకుండా ఉండలేదు. తన ప్రపంచమే అన్విత. ఆమె లేని జీవితం ఊహకందని నరకంతో సమానం అనుకున్నాడు. ఏసీ చైర్ కార్లో చల్లదనానికి అన్విత గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. అరగంట లేటుతో పినాకిని ఎక్స్ప్రెస్ నెల్లూరు రైల్వే స్టేషన్లో ఆగేసరికి సాయంత్రం ఐదు ఇరవై అయింది. ఆ స్టేషన్లో దిగి బయటికొచ్చి టాక్సీలో వేదాయపాలెం బయలుదేరాడు. రకరకాల ఆలోచనలు మనసును ఆక్రమిస్తున్నాయి. అన్విత అక్కడుంటుందా? మళ్ళీ తనది వృధా ప్రయత్నం అవుతుందా? ఇప్పుడు తను వెళ్లే చోట అన్విత ఉండకపోతే? ఈ రాత్రికే బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. వేదాయపాలెంలో గాయత్రీనగర్ చేరుకునేసరికి సరిగ్గా సాయంత్రం ఆరున్నరైంది. గాయత్రీనగర్లో రాజరాజేశ్వరి దేవాలయం సమీపంలో ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి చక్రధర్ కాళ్ళల్లో మనసులో తెలియని ఉద్వేగం ఆక్రమించింది.
పాతకాలపు డాబా ఇల్లు. ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో పూల మొక్కలున్నాయి. సందేహిస్తూనే లోపలికెళ్ళాడు. డాబా మీదున్న బెంచీ మీద కూర్చొని ఫోన్లో మాట్లాడుతుంది అన్విత. ఎందుకు చెప్పావు మహేష్? చెప్పే ముందు నన్ను ఒక మాట అడుగుండాల్సింది అంటోంది. Any problem? He is the problem. Oh I'm sorry. ఇలా అవుతుందనుకుంటే నీ పెళ్ళికి వచ్చేదాన్నే కాదు. సారీ అన్వి, నాకు మ్యాటరేంటో తెలియదుగా. సారీతో సమస్యలు పరిష్కారం కావు, కొత్త సమస్యలు ఉత్పన్నం కాకూడదు. కాల్ you back అని ఫోన్ ఆఫ్ చేసి కిందకొచ్చింది. హాల్లో తలుపు దగ్గరగా వేసి ఉంది. అన్విత తలుపు నెట్టి లోపలికొచ్చింది. పాతకాలపు సోఫాలో అన్విత అక్క మాన్విత రెండేళ్ల కొడుకుని తన దగ్గర పెట్టుకొని కూర్చుంది. వాళ్ళకి ఎదురుగా కుర్చీలో కూర్చున్న చక్రధర్ని చూడగానే అన్విత స్థానువుగా నిలబడింది. అన్వితని చూడగానే స్వీట్ హార్ట్ అని లేచి ఆమె ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. అన్వి, మీరు మాట్లాడండి, మేం మిద్దె మీదకి వెళ్తాం, లోపలంతా ఉక్కపోతగా ఉంది అని మాన్విత బాబుని తీసుకొని పైకెళ్ళింది. అన్విత ఏమీ మాట్లాడకుండా శిలలా నిలబడిపోయింది. చక్రధర్ని కూర్చోమని కూడా చెప్పలేదు. వెల్, నాలుగు రోజులు నా అన్వేషణ అన్నాడు. అయినా అన్విత నోరు మెదపలేదు. నాతో మాట్లాడాలని అనిపించడం లేదా? నాలుగు రోజులుగా నీ కోసం పిచ్చివాళ్లా తిరుగుతున్నాను, కనీసం సారీ కూడా చెప్పాలనిపించడం లేదా? నేనిక్కడున్నానని నీకెవరు చెప్పారో నాకు తెలుసు, కానీ నువ్వు వస్తావని అనుకోలేదు. భూమి గుండ్రంగానే ఉంటుంది అన్వి, నేను భర్తని, నువ్వు భార్యవి. నీలాగే సర్దుకో, ఇంటికెళ్ళిపోదాం. జరిగే పని కాదు, నేను రాను. నాకింకా పిచ్చెక్కించొద్దు. జీవితంలో ఎన్నడూ అనుభవించని మనోవ్యధ కలిగించావు. ఈ నాలుగు రోజుల్లో ఆకాశంలో ఉన్న చుక్కలని చూపించావు. అయినా నేను నీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను, త్వరగా లగేజ్ సర్దుకో. నీ నుంచి దూరంగా వచ్చేసింది మళ్ళీ నీతో రావడానికి కాదు. నా సహనాన్ని చేతగాంతనంగా భావించకు. చక్రధర్ గొంతు స్థాయి పెరిగింది. అసలు మనిద్దరి మధ్య ఏం గొడవ జరిగిందని చెప్పకుండా పారిపోయి వచ్చావు? కనీసం పలానా చోటుకి వెళ్తున్నాననైనా ఫోన్ చేయొచ్చుగా. పైగా కన్సీవ్ అయ్యావని జాబ్కి రిజైన్ చేసి కనీసం నాతో చెప్పకుండా నీ సిగ్గులేనితనాన్ని బయట పెట్టుకున్నావు. అవును, నీ బాటలోనే నేను నడిచాను, నీ భార్యని కదా. అంటే అంటే ఏమిటో నాకంటే నీకే బాగా తెలుసు. పిల్లి కళ్ళు మూసుకొని ఎన్నాళ్ళు పాలు తాగలదు? ఏమైంది అన్వి నీకు? నా అన్వివి కావు నువ్వు. Somebody motivating you. ఎవరెంత నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసినా నువ్వు నాదానివి. అలా అనే అనుకున్నాను ఇన్నాళ్ళు నీలోని లోపాన్ని కప్పపుచ్చుకోవడానికి అనుక్షణం నువ్వు నా మీద చూపించే అధికారం, అహంకారం, ఆ మరుక్షణంలోనే కాళ్ళు పట్టుకోవడానికైనా వెనకాడని నీ ప్ర పశ్చాత్తాపం, వీటన్నిటికీ కారణం తెలిసాక ఇప్పుడు నేను నీతో వెనక్కి రావడం అసంభవం. నాలుగేళ్లుగా లేని లోపం ఇప్పుడు నాలో ఏం కనిపించింది? అది నాకంటే నీకే బాగా తెలుసు. ఓకే, ఏమైనా ఉంటే మనం ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం, పోదాంరా. అన్విత చేయి పట్టుకున్నాడు. అతని చేయిని వదిలించుకుని దూరంగా జరిగింది. చూడు చక్రి, నేను తీసుకునే ఎలాంటి నిర్ణయంలోనూ మార్పు ఉండదని నీకు బాగా తెలుసు. మనం భార్యాభర్తలమన్వి, I love you. ఇలా సడన్గా చెప్పా పెట్టకుండా ఇంటిని నన్ను వదిలేసి వచ్చి తిరిగి రానంటే అర్థమేమిటి? నేనేం కావాలి? మనిద్దరం కలిసి ఉండడం వ్యర్థమని. షటప్, నన్ను రచ్చగొట్టకు. వ్యర్థం అనడానికి నువ్వెవరు?
Now you are coming to point. నేనెవర్నో ఇన్నేళ్ళు తెలుసుకోలేకపోయాను. భార్యని నువ్వెవరు అని అడిగే నీ నీ అహంకారపు పంజరాన్ని విడిచి ఇన్నాళ్ళు బందీగా ఉండిపోయాను. నేనెవరో నేనేమిటో ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. నీ నిజాల నీడలో నీ మాటలకి చేతల్ని తాకట్టు పెట్టాను. ఎందుకు? కేవలం నీ మీద ఉన్న గౌరవం, కృతజ్ఞత కోసం. నేనెందుకు నీ మేలుకొలుపు నుంచి దూరంగా వచ్చానో, నీకు దూరంగా నిన్నొదిలి వచ్చానో అర్థం చేసుకోలేనంత అమాయకుడివి కాదు నువ్వు. ఆ విషయం నీకు తెలుసు. What do you mean? Azoospermia. అంతే, కంగు తిన్నవాడిలా తడబడ్డాడు. వెంటనే ఏమీ తెలియని వాడిలా అంటే? బ్రుకుటి ముడిచి అన్విత వైపు తీక్షణంగా చూశాడు. వన్ మినిట్ అని లోపలికెళ్ళి ఒక ఫోల్డర్ ఫైల్ తెచ్చి చక్రధర్కి ఇచ్చింది. దాన్ని తిరగేస్తున్నప్పుడు చక్రధర్తో అప్పటిదాకా లేని ఆందోళన, కంగారుతో మొహమంతా పాలిపోయినట్లయింది. ఏంటిది అన్నాడు కోపంగా. మాట్లాడకుండా చిన్న కవర్ అతని చేతిలో పెట్టింది. అందులో టాబ్లెట్ స్ట్రిప్, యూరిన్ ప్రెగ్నెన్సీ పరీక్ష చేసిన ప్యాడ్లు బయటికి తీశాడు. వాటిని చూడగానే షిట్, ఇవి నీకెక్కడ దొరికాయి అన్నాడు తడబడుతూ. చెప్పానుగా పిల్లి కళ్ళు మూసుకొని ఎక్కువసేపు పాలు తాగలేదని. ఇప్పుడు మాట్లాడవేం? గొంతు పెంచింది అన్విత. ఏంటి అన్వి, నువ్వు ఇంటి నుంచి బయటికి రావడాన్ని సమర్థించుకోవడానికి కొత్త డ్రామా మొదలుపెట్టావా? ఎవరిని నమ్మించడానికి? నిన్నెవరో ప్రేరేపిస్తున్నారు. ఎప్పుడైనా నువ్వు అసలు ఇలా ప్రవర్తించావా? I love you బంగారం, పద మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు టాపిక్ మార్చే ప్రయత్నంలో. ముందు అజోస్పెర్మియా గురించి చెప్పు. సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు. నేనేం డాక్టర్ని కాదు. ఇప్పటికే చాలా అలసిపోయాను, రా వెళ్దాం అని దగ్గరికి వచ్చాడు. ఓకే, నేను ఎందుకు ఇంత కఠిన నిర్ణయం తీసుకున్నానో నీకు మెయిల్ చేశాను. అదే విషయం ఈ లెటర్లో కూడా రాశాను. చదువు. కానీ ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు. నువ్వు చదివాక నా నిర్ణయం తప్పు అని నిరూపించగలిగితే you are welcome. నీ నాలుగు రోజుల అన్వితాన్వేషణ అంటే తొంభై నాలుగు గంటల అలసటని ఉపశమనంగా తొంభై ఆరుని తిరగేసి అరవై తొమ్మిది నిమిషాల్లో నిన్ను జీవితాంతం వరకు గుండెల్లో దాచుకుంటాను అంది అన్విత. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.